మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసిన రేవంత్ మిత్ర మండలి టీం రేవంత్ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు Guda Vijay Reddy అనంతరం సిరిసిల్ల జిల్లాలో ఉన్న పలు సమస్యలపై ముఖ్యమంత్రికి వివరించారు. CM Revanth Reddy సానుకూలంగా స్పందించడం జరిగిందని Vijay రెడ్డి Vijay రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా Vijay రెడ్డి గత పదేళ్ల నుండి Congress Congress పార్టీకి పని చేసినందుకు జిల్లా స్థాయి నామినేట్ పోస్ట్ వచ్చేలా చేస్తా అని హామీ ఇచ్చారని అన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.